A7 news Andhra. జనవరి 26వ తారీఖు 2026న గణతంత్ర దినోత్సవం, అనగా రాజ్యాంగాన్ని 1950వ సంవత్సరంలో జనవరి 26న రాజ్యాంగాన్ని పూర్తిగా ప్రవేశపెట్టిన రోజుగా రిపబ్లిక్ డేని జరుపుకుంటాము. అయితే ఏలూరు జిల్లా ముసునూరు మండలం రావణపేట గ్రామంలో ఎంపీపీ స్కూల్ ప్రధానోపాధ్యాయులు రిపబ్లిక్ డే వేడుకలు ప్రత్యేకంగా మండల బీజేపీ ఉపాధ్యక్షులైన ఆముదాల క్రాంతి కుమార్ గారిని ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జెండా ఎగరవేసి, జాతీయ గీతం ఆలపించి సెల్యూట్ చేయడం జరిగింది. తదుపరి బీజేపీ పార్టీ తరఫున ఆముదాల క్రాంతి కుమార్ గారు స్కూల్లో చదువునందు ప్రతిభ కనపరిచిన పిల్లలకు వారికి అవసరమైనటువంటి stationery, geometry box, pencils, pens బహుమతిగా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా నిర్వహించడం జరిగింది. అలాగే గ్రామ పంచాయతీ నందు కూడా రిపబ్లిక్ డే వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, బీజేపీ మండల ఉపాధ్యక్షులు ఆముదాల క్రాంతి కుమార్ గారు, ముసునూరు మండలం ఎంపీపీ గారు, అలాగే స్టూడెంట్స్, రవణకపేట సచివాలయం సిబ్బంది, గ్రామ ప్రెసిడెంట్ గారు, ప్రజలు పాల్గొనడం జరిగింది. జై హింద్, భారత్ మాతాకి జై. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thanks for watching.